హేమేందర్ గారు యాజ్ అ చైర్మన్గా యాదగిరిగుట్ట మొత్తాన్ని తన యూనిట్గానే తన వార్డుగా భావించాలి, కానీ తన వార్డులో మాత్రమే ప్రత్యేకమైన అభివృద్ధి చేసుకొని కొన్ని వార్డులను విస్మరించారు అనే విమర్శ కూడా ఉంది. దానికి మీరేమంటారు, కాదంటారా?
అయితే మొన్నటిదాకా పదేళ్ళ ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ కూడా తప్పలే ఈ నింద. ఇప్పుడు ఏడాది నుంచి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి కూడా కొడంగల్కే అన్నీ తీసుకుపోతున్న అనే విషయం ఎవరైనా కామన్గా అంటారండి. ఎట్లా అంటే ఇప్పుడు అది అన్ని వార్డులు చూస్తాం. ఇప్పుడు అందరికీ ఒక బుక్క పెడతా, తల బుక్క తల బుక్క. నా కడుపు వచ్చాక రెండు పెట్టుకుంటాను. సరే, నేను ఇంకా అందరికి పెట్టాలి కాబట్టి కడుపు గట్టిగా ఉండాలి, నేను స్థిమితంగా ఉండాలి. షుగర్ బీపీ నేను ఏమంటున్నా, అందరి బుక్క పెడతా అంటున్నా.
యాదగిరిగుట్ట అంతా మీదే కదా, మీరు మున్సిపల్ చైర్మన్గా.
అంటే అన్ని వాటికి పెట్టి నేను బుక్ ఎక్స్ట్రా పెట్టుకుంటా. వాళ్ళకి పెట్టాలంటే నా చెయ్యి లేవాలి కదా. అది ఎవరికైనా ఉన్నదే, ఎవరికైనా ఉంటుంది. మనం పోయిన మొన్నటిదాకా ఏమన్నాం, గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల తప్ప ఏది అభివృద్ధి కాలే, ఏది అభివృద్ధి కాలే అన్నాం. అన్నమా లేదా? అది వాస్తవం. వాళ్ళు ముగ్గురే పరిపాలిస్తారు కాబట్టి వాళ్ళు ఎత్తుకుపోయారు అంత మూట. ఇలా కొడంగల్కి తీసుకుపోతున్నాని రేవంత్ రెడ్డి గారిని అందరూ మొన్ననే మెడికల్ కాలేజ్ అది ఇది అని అంటారు. కామన్గా అట్లా అంటారు, కానీ అటువంటిది ఏం లేదు.
ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే రాజకీయాల్లో మీరు ఇంతకుముందుకు ప్రాంతీయ పార్టీలో పనిచేసారు, ఉద్యమం ఉద్యమం పార్టీలో పనిచేసారు. ప్రాంతీయ పార్టీకి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి, అందులో పనిచేసినటువంటి అనుభవం వేరే ఉంటుంది. మీరు ఇప్పుడు వచ్చింది జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మహాసముద్రం అంటారు. ఈ సముద్రంలో మీరు ఎలా ఇమడగలుగుతున్నారు?
వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం. ఆ సముద్రంలో ఏదాలంటే కొంచెం చాకచక్యత కావాలి, అది మా దగ్గర ఉంది. చురుకుదనం కావాలి, అది మా దగ్గర ఉంది. సరిపోతాయి ఆ రెండు లక్షలు.
ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొంటారంటారు.
ఇక మేము మీరు ఐదేళ్ళలో చూసిర్రు, చలికి మండగాగినాం, ఎండకు గొడుగు పెట్టినాం, వానకు గొడుగు పెట్టినాం. మీరు ఐదేళ్ళలో చూసిర్రు, మాకేం ఇబ్బంది ఉండదు. మేము అందరినీ కలుపుకోబెట్టేళ్ళం. అంటే ఎప్పుడైనా కానీ రాజకీయ నాయకుడు ఇట్లా కత్తెరలా కట్ చేసుకుంటూ పోతే రెండు ముక్కలు అవుతుంది, సూదిలా కుట్టుకుంటూ పోవాలి, రెండు ముక్కలు జత అవుతాయి. మాకు ఆ లక్షణం.
Like and subscribe. Like and subscribe.